హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము ఒక టూ టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. మొదటిగా ఆన్బోర్డింగ్ అంటే ఏంటి, what is onboarding, వీటి గురించి మనం డిస్కస్ చేద్దాం. అలాగే KYC గురించి కూడా మనము పూర్తిగా డిస్ డిస్కస్ చేద్దామండి ఎండింగ్లో కూడా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి, మీకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని నేను ఆశిస్తున్నానండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని పాటించండి హండ్రెడ్ పర్సెంట్. ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్లో ఈ వీడియోని చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. లైక్ సింబల్ క్లిక్ చేయడం వల్ల పది మందికి ఆల్గోరిథం ఈ యొక్క వీడియోని చేరవేస్తుందండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ ఓఈఎస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఓఈఎస్లో ప్రతిరోజు మేబీ అప్పుడప్పుడు లాగిన్ అయ్యి చూస్తూ ఉన్నానండి, ఓకేనా. సో మ్యాండేటరీ ఏం కాదు, నార్మల్గా లాగిన్ అవ్వండి. ఎందుకంటే ఎగ్జాంపుల్గా నన్నే తీసుకోండి, victory with Ash platform start అయిన తర్వాత ఓఎస్ లాగిన్ చేయడమే నేను కూడా మర్చిపోయానండి మొత్తానికంటే. ఓఎస్ లాగిన్ అనేది చేయట్లేదు కరెక్ట్గా నేను కూడా. ఓకే, నార్మల్గా లాగిన్ చేయండి అంతే. మీ ఫ్రీ టైంలో చూసుకొని నార్మల్గా ఓఎస్ కూడా అప్పుడప్పుడు లాగిన్ చేస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే దాంట్లో ఎటువంటి పాపప్స్ కానీ ఎటువంటి అప్డేట్స్ కానీ లేవండి. ఓకే, సో ఆన్బోర్డింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక ఒక ఫ్యూ పాయింట్స్ ఉన్నాయండి, వాటి గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మన దగ్గర వినిపిస్తున్నది ఒక ఆన్బోర్డింగ్ అనే వర్డ్ కొందరి నుంచి వినిపిస్తుంది అనమాట. సో చాలామందికి ఇది ఎక్కువ క్లారిటీలో అర్థం కాలేదు, అంటే కొందరికి మాత్రమే అర్థమైంది, ఇంకొందరికి అర్థం కాలేదన్నమాట. అసలు ఏంటి ఆన్బోర్డింగ్ అంటే, ఎందుకు చేస్తామనే దాని గురించి కూడా మనం ఒక స్పష్టంగా క్లియర్గా చర్చించుకుందాం. విక్టరీ విత్ యాష్లో ఎందుకు ఇది ఇంపార్టెంట్ అలా అనిపించడం వాళ్ళనే ఈరోజు ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకున్నట్లు అన్నట్లు అనమాట. ఆన్బోర్డింగ్ అంటే ఏంటి అని అంటే ఒక కొత్త ప్లాట్ఫామ్లో కొత్త యూజర్ని స్మూత్గా కంఫర్టబుల్గా సెట్ చేసే ప్లాట్ఫామ్ని ఎఫెక్టివ్గా వాడుకునే విధంగా ప్రిపేర్ చేయడం అండి. ఒక కొత్త ప్లాట్ఫామ్లో కొత్త యూజర్ని స్మూత్గా లోపలికి తీసుకెళ్ళడానికి, కంఫర్టబుల్గా యూజ్ చేయడానికి, ఎఫెక్టివ్గా వాడుకునేదే ఈ యొక్క ఆన్బోర్డింగ్ అనమాట. సో దీని మెయిన్ మీనింగ్ చెప్పాలి అని అంటే controlled process of accessing something new అనమాట. స్టెప్ బై స్టెప్ ఇంటిగ్రేషన్, మనకు దీంట్లో స్టెప్ బై స్టెప్ ఉంటుందన్నమాట, ఓకేనా. కానీ ఆన్బోర్డింగ్ అంటే అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే అయిపోతుంది అని కాదండి, ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుందన్నమాట.
ఆన్బోర్డింగ్లో ఉన్న స్టెప్స్, ఫస్ట్ స్టెప్ వచ్చేసి ప్రీ ఆన్బోర్డింగ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ప్రీ ఆన్బోర్డింగ్లో వచ్చేసి విక్టరీ విత్ యాష్ని యాక్సెస్ చేయడానికి మనం అకౌంట్ క్రియేట్ చేసాం, ఈమెయిల్ వెరిఫై కూడా చేసాం, డీటెయిల్స్ కూడా ఇచ్చాం. ఇది ప్రీ ఆన్బోర్డింగ్ అనమాట. విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళి మనం ఈమెయిల్ ఇచ్చాము, అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకొని ఈమెయిల్ ఇచ్చాము, అలాగే డీటెయిల్స్ కూడా ఇచ్చాము. దీన్ని ఏమంటామంటే ప్రీ ఆన్బోర్డింగ్ అంటాం. ఓరియంటేషన్ మీన్స్ లైక్ అది ఎలా ఉంటుందంటే కొత్త ప్లాట్ఫామ్కి welcome చేయడము, అది ఏమి, దాని వాల్యూ ఏంటి, స్ట్రక్చర్ ఏంటి, అండర్స్టాండింగ్ ఇవ్వడం అండి. ఓకేనా? అంటే దాని వాల్యూ ఏంటి, దాని స్ట్రక్చర్స్ ఏంటి, దాని గురించి పూర్తిగా అండర్స్టాండింగ్ ఇవ్వడం అనమాట. మనకు సీఈఓ చెప్పారనమాట, బ్లాంక్ క్యాన్వాస్తో స్టార్ట్ చేస్తున్నామని. నిజంగా బ్లాంక్ క్యాన్వాస్ మాత్రమే కాదు, కొన్ని informations, details, guidelines already victory with యాష్లో అందుబాటులో ఉన్నాయి. అంటే కొన్ని గైడ్లైన్స్ కానీ, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ, ఇంటిగ్రేషన్స్ కానీ లైక్ that మన విక్టరీ విత్ యాష్ డాట్ కామ్లో ఆల్రెడీ ఉన్నాయి అన్నట్టు చెప్తా ఉన్నాం. సో ట్రైనింగ్లో వచ్చేసి main important the core part, training videos, P D Fs కానీ, మెటీరియల్స్ కానీ, technical knowledge plus hands on task ఉంటాయన్నమాట. అంటే చిన్న చిన్న టాస్క్లు ఉంటాయి. ఇప్పుడు ఏదైనా కానీ ఒక సంస్థలో ఒక ట్రైనింగ్ జరుగుతూ ఉందంటే, ఇప్పుడు మన బ్యాంకింగ్ సెక్టర్స్లో ఎవరైనా ఆన్బోర్డింగ్ చేస్తూ ఉన్నారంటే వాళ్ళకి ట్రైనింగ్ జరిగే టైంలో కొన్ని మంచిగా అసలు బ్యాంక్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఈ కంపెనీ సంస్థ ఎవరు హెడ్, వాటన్నిటి గురించి చెప్పాక కొన్ని కొన్ని స్మాల్ ఆ ట్రైనింగ్లో టాస్క్లు ఉంటాయన్నమాట, స్మాల్ టాస్క్లు. ఓకే, అది అందరు చేసేది అనమాట, ట్రైనింగ్ బేస్ చేసుకుని ఉంటుంది. అలా ఇక్కడ కూడా స్మాల్ ట్రైనింగ్ వీడియోస్ ఉంటాయి, పీడిఎఫ్స్ ఉంటాయి, మెటీరియల్ టెక్నికల్ నాలెడ్జ్ కూడా అంతా నేర్పిస్తారు. దాంతోపాటు ఒక స్మాల్ టాస్క్లు ఉంటాయి అన్నట్టు చెప్పారండి. ఈ ట్రైనింగ్ ఫుల్గా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవ్వలేదు, స్టిల్ ఆన్బోర్డింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇదంతా ప్రిపేర్ అవ్వడం కోసం అనమాట. ఓకే, అందుకే ఈ పాయింట్ గురించి మళ్ళీ చెప్తున్నాను. త్రీ వీక్స్ క్రితం అయినా, టూ వీక్స్ క్రితం అయినా, ఒక వీక్ క్రితం అయినా, నిన్న అయినా జాయిన్ అయ్యే వాళ్ళందరికీ ఒకటే స్టేజ్లో ఉన్నారని అర్థం చేసుకోండి. అంటే ఒక మూడు వారాల క్రితం జాయిన్ అయినా కూడా ప్రజెంట్ జాయిన్ అయిన వ్యక్తి కూడా ఒకటే అన్నట్టు చెప్తా ఉన్నామండి. సో ఇంటిగ్రేషన్లో వచ్చేసి ట్రైనింగ్ మాడ్యూల్స్ అసైన్ చేయడము, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడము, సపోర్ట్ సిస్టమ్ ప్రొవైడ్ చేయడము, ఇది ఆన్బోర్డింగ్ లాస్ట్ స్టెప్ అనమాట. ఇంటిగ్రేషన్ అనేది ఆన్బోర్డింగ్కి ఒక last step. Training modules assign చేయడము, కాన్ఫిడెంట్ బిల్డ్ చేయడము, సపోర్ట్ సిస్టమ్ ప్రొవైడ్ చేయడము, ఇది ఆన్బోర్డింగ్కి ఒక లాస్ట్ స్టెప్. ఆన్బోర్డింగ్ అంటే యాక్సెస్ మాత్రమే కాదు, చాలా ఇంపార్టెంట్ పార్ట్స్ ఉన్నాయి. K Y C, code of conduct, email working ఉందా చూడడము, యూజర్స్ రియల్ పర్సనా వెరిఫై చేసుకోవడము, ఇవన్నీ పార్ట్ ఆఫ్ ఆన్బోర్డింగ్. ఆన్బోర్డింగ్లో ఈ యొక్క నాలుగు పార్ట్స్ ఉంటాయన్నమాట. కేవైసీ, కోడ్ ఆఫ్ కండక్ట్ కరెక్ట్గా ఫాలోఅప్ చేసుకోవడము, ఫాలో అవ్వడము, ఈమెయిల్ వర్కింగ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడము, మన దగ్గర ఉన్న యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్ఫెక్ట్ అయిన పర్సన్స్ అని వెరిఫై చేసుకోవడం అండి. క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ చాలా ఇంపార్టెంట్ ఇది. అవును, అప్పటి నుంచి మనము వింటున్న మాట ఇది, క్వాలిటీ అండ్ క్వాంటిటీ అని. ఓకే, విక్టరీ విత్ యాష్లో సర్కిల్ బిల్డ్ చేస్తున్నప్పుడు జస్ట్ నెంబర్స్ కోసం కాదు, క్వాలిటీ పీపుల్ కోసం వర్క్ చేయండి. ఈ పీపుల్తో మినిమ మిమ్మల్ని మీరే స్ట్రెంగ్త్ని చేసుకొని ఫ్యూచర్లో బిజినెస్ స్ట్రాంగ్ ఫౌండేషన్ బిల్డ్ అవుతుందన్నమాట. విక్టరీ విత్ యాష్లో మనం సర్కిల్ క్రియేట్ చేసేటప్పుడు జస్ట్ మెంబర్స్ కోసం కాదు, మంచి క్వాలిటీ పీపుల్స్ కోసం వర్క్ చేయండి అన్నట్టు చెప్తా ఉన్నారు. లార్జ్ టీమ్ ఉండడం కాదు ముఖ్యం, రైట్ పీపుల్ ఉండడం ముఖ్యం. పెద్ద టీం ఉండడం ముఖ్యం కాదు ఇక్కడ, ఒక మంచి రైట్ పీపుల్స్ ఉండడం ముఖ్యం అన్నట్టు చెప్పారండి. మీరు మీ సర్కిల్లో మీలాగే మైండ్ ఉన్న వాళ్ళు, డెడికేటెడ్ రెస్పాన్సిబుల్ మెంబర్స్కి ఉంటే ఫ్యూచర్లో సాలిడ్ బిజినెస్ బిల్డ్ అవుతుంది. అంటే మనలాగా థింక్ చేసే వాళ్ళు మన సర్కిల్లో ఉన్నారు అంటే ఫ్యూచర్లో ఈ బిజినెస్ అనేది మంచిగా బిల్డ్ అవుతుంది అన్నట్టు చెప్పారండి. సో ప్రతి ఒక్కరూ ఉన్నారు, <laughs> ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంచెం నేర్చుకుంటారు, ముందుకెళ్తారండి. అందరికీ సపోర్ట్ చేస్తాం. Digital tool and responsibilities. K Y C verification అని ఏ ఏ డిజిటల్ టూల్స్తో జరుగుతాయి, వాటిని ఫ్లో చేయాలి, ఫాలో చేయాలి. రాంగ్ అప్లోడ్, రాంగ్ స్టెప్ అంటే ప్రొసీడ్ అవ్వదు. అంటే మనం కేవైసీ చేసేటప్పుడు కూడా చాలా వరకు ఇప్పుడు కొత్తగా వస్తుందన్నమాట, అన్వెరిఫైడ్ అన్నట్టు ఏదో కొన్ని వస్తున్నాయండి. ఓకేనా? సో ఇవన్నీ మీకు కంపెనీ సైడ్ నుంచి బగ్స్ ఉంటాయి ఇవన్నీ. ఓకేనా? ఏదో మీ సైడ్ నుంచి ప్రాబ్లము, మీ మొబైల్లో ప్రాబ్లము ఇదంతా ఏం కాదండి, కంపెనీ సైడే బగ్స్. మీరు ఇంకా అక్కడ కూడా కేవైసీ అవ్వట్లేదు అంటే, మీకు ఇంకా అనుమానం ఉంది అని అంటే, మీ సైడ్ నుంచే ప్రాబ్లం ఉందంటే కొత్త మొబైల్ ట్రై చేయండి. వేరే మొబైల్, కొత్త మొబైల్ అంటే వెళ్ళి కొత్త మొబైల్ తీసుకురాకండి, వేరే మొబైల్ ట్రై చేయండి. ఎర్లీ స్టేజ్లో స్లోగా స్టార్ట్ చేయండి, హరి అవ్వకండి, నెంబర్స్ కోసం రన్ అవ్వకండి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అని అన్ని చదవడం, అండర్స్టాండ్ చేసుకోవడం, ప్లాట్ఫామ్ని ఎక్స్ప్లోర్ చేయడం, తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాక ఫోకస్ పెట్టడం మంచిది. ట్రైనింగ్ ఇంపార్టెన్స్, ఇది ఫ్రీగా ఇస్తున్నారు. ట్రైనింగ్ని బహుశా థౌజండ్స్కి కొనలేదండి, కొన కొనడం లేదండి. సో ట్రైనింగ్ కంపల్సరీ, ఫ్యూచర్ బిజినెస్లో సక్సెస్కి direct link, skills, mind set, clarity development అవుతుంది. సో వీటన్నిటి పరంగా మనం ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పారు. సో కన్క్లూజన్, సో ఇప్పుడు మ్యాటర్ క్లియర్. ఆన్బోర్డింగ్ అంటే account access, full structured process, responsibility మన దగ్గర ఉండాలి, క్వాలిటీ పీపుల్తో సర్కిల్ బిల్డ్ చేసుకోవాలి, ట్రైనింగ్కి రెడీగా ఉండాలి, సక్సెస్కి ఫౌండేషన్ ఇదే.
ఎస్ అండి. సో ఇక్కడ ఇది మన సమాచారం అనమాట. ఆన్బోర్డింగ్ అనే దాని గురించి ఒక స్పష్టత మీ అందరి కోసం నా తరపు నుంచి ఒక క్లారిఫికేషన్ ఇచ్చానండి. సో ఈ KYC గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ప్రతి ఒక్కరికి ఇంకా KYC అవ్వట్లేదు, ఇంకా సేమ్ ఇష్యూస్ని అలానే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఎంతోమంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ నా ప్రాబ్లం ఇదే అండి, ఇంకా సొల్యూషన్ దొరకట్లేదు అని. సి అండి, అది కంపెనీ సైడ్ నుంచి బగ్స్ అవన్నీ, దానికి మనము ఎటువంటి సొల్యూషన్ ఇవ్వలేం. ఓకే, దానికి మనము ఎటువంటి సొల్యూషన్ అనేది ఇవ్వలేం, అది కంపెనీ సైడ్ నుంచి బగ్. ఇంకా మీకు అనుమానం ఉంది, మీ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే మీరు వెంటనే మీ మొబైల్లో నుంచి కాకుండా వేరే మీ పక్కల వాళ్ళ మొబైల్ ఎవరిదైనా తీసుకొని మంచిగా, ఓకే, ర్యామ్ ఎక్కువ ఉన్న మొబైల్ అయినా తీసుకొని అక్కడ ఒకసారి ట్రై చేసి చూడండి. అక్కడ అవుతుందనంటే ఓకే, అక్కడ కూడా అలానే వచ్చిందనంటే ఇంకా దానికి ఇంకా మనం ఏం చేయలేం. సో కంపెనీ నుంచి వచ్చిన బగ్స్ అనమాట. ఇప్పుడు ఎస్టర్డే పాపప్లో కూడా victory with ash dot కామ్లో వచ్చిన పాపప్ అంటే నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ ఏదైతే వచ్చింది కదా దాన్ని, దాంట్లో యాష్ గారు కూడా చెప్పారు, అందరూ ఓపికతో ఉండండి, నిదానంగా అవుతుంది, KYC verification అందరివి కూడా అవుతాయి అన్నట్టు చెప్పాడండి. ఓకే, అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ బగ్స్ ఉన్నాయని కంపెనీకి ఆల్రెడీ తెలుసు, వాళ్ళు దానిపైన కూడా వర్క్ చేస్తూ ఉంటారు. ఓకే, మేబీ సో మనం కొంచెం వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు కొందరు అడుగుతూ ఉన్నారు, సార్ నేను కొత్త రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చా అన్నట్టు అడిగారండి. సో కొత్త రిజిస్ట్రేషన్స్ అనేది ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు చేయాలని ట్రై చేసినా కూడా ఆ మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ అవ్వదు. ఓకేనా? నువ్వు ఇంతకుముందే రిజిస్ట్రేషన్ చేసిన మెయిల్ ఐడితో నువ్వు ఒకవేళ చేయాలనుకున్నా కూడా అవ్వదండి, రిజిస్ట్రేషన్ అవ్వదు. అంటే నువ్వు కొత్త మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ పాత మెయిల్ ఐడినే మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేస్తారంటే అవ్వదు. ఆల్రైట్, ఓకేనా? సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సో కొంచెం వెయిట్ చేయండి అంతే. మహా అంటే ఒక రోజు లేట్ అవ్వచ్చేమో, లేదా రెండు రోజులు మూడు రోజులు లేట్ అవుతుందేమో అంతే అండి. కానీ ప్రతి ఒక్కరిది కూడా కంప్లీట్ చేసుకొని ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్ అవ్వచ్చు ఈజీగా. అర్థమైందండి? సో ఎవరు కూడా వరీ అవ్వకండి. సో ముఖ్యంగా ఎస్టర్డే కూడా ఒక మంచి వీడియో అనేది మనం కంటెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఆ వీడియోని చూడకపోయి ఉంటే ఇక్కడ ఆ వీడియోని చూసి ప్రతి ఒక్కరు ఒక క్లారిఫికేషన్ తీసుకోండి. సో ఇంకా మీరు మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి, తోటి victory with ash మెంబర్స్కి ఈ యొక్క వీడియోని చేరవేయండి. వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. ఓకేనా? డన్. సో నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. Signing off, S K Telugu information channel. Thank you. Jai Hind.